ఇదిగోండి చింతపండు చారుకి. హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా చాలా బాగున్నానండి. సో ఈరోజు శనివారం కదా, ఎనిమిదో వారం మనది పూజ. 7 వారాలు అయిపోయినాయి కదా, అందుకోసమని ఇవాళ పొద్దు పొద్దున్నే 3:30 కల్లా అట్లా లేచినాను. లేచి మొత్తం అన్ని ప్రసాదాలు అన్నీ రెడీ చేసుకొని, ఇల్లు క్లీన్ చేసుకొని రెడీగా దీపారాధన చేసేసరికి 8:30 అయిపోయిందనమాట. సో ఇక 8:30 అయినాక కొంచెం సేపు అట్లా పడుకున్నాను. అందుకోసమని ఏ వీడియో పెట్టలేదు ఇవాళ. సో నేను పూజ ఎట్లా చేసుకున్నా సింపుల్గా పెడతాను. ఎందుకు అట్లా అంటే ఇవాళ మా మరిది వాళ్ళ కోడలిది డెలివరీ ఉండే అనమాట. అందుకోసమని ఇక పురుడు వస్తుంది కదా అని చెప్పేసి పొద్దున్నే పూజ చేసుకున్నాను అనమాట. సో ఇగో ఇట్లా చేసిన అనమాట. ఇంకా ఇక వారం వారం ఎందుకు వివరంగా చెప్పడం అని చెప్పేసి చెప్పట్లేదు. ఇంకా ప్రసాదాలన్నీ చేసేసుకున్నాను, పిండి దీపాలు చేసుకున్నాను. ఇంకా ఈ వారం అయితే కట్టె పొంగలి, చక్కెర పొంగలి, పులిహోర, దద్దోజనం, రవ్వ కేసరి, సేమియా పాయసం, ఇంకా ఇదేంటి అది సగ్గుబియ్యం పాయసం, సీతాఫలం, అదే ద్రాక్ష, అరటిపళ్ళు ఇవన్నీ పెట్టేసుకున్నా. హారతి ఇచ్చేసుకున్నా. ఈ బిట్టు మాత్రం మా టీటు బాబు తీసిండు, నేను మర్చిపోయాను అనమాట. పూజ కావాలి ఫస్ట్ అని చెప్పేసి నేను హారతి ఇస్తూ ఉంటే వాడు తీసిండు, మా టీటు బాబు తీసిండు. ఇంకా నేను దీనిలో యాడ్ చేసుకుంటున్నాను అనమాట. సో అగో అట్లా మొత్తం. ఇంకా నయం నేను నిన్ననే క్లీన్ చేసుకున్నాను అనమాట. ఖాళీగానే ఉంటాను కదా అని చెప్పేసి, స్కూల్ లేదుగా మా టీటు బాబు తొందర ఏమి ఉండదు అని చెప్పేసి మొన్న నిన్ననే ఆ విగ్రహాలన్నీ ఫొటోస్ అన్నీ తూడ్చి అంతా పూజ రూమ్ అంతా క్లీన్ చేసేసుకొని పెట్టేసుకున్నా. ఇంకా ఇవాళ అయితే ఇంకా లేట్ అయిపోయేది. సో మనకి దీపారాధన చేయకుండా అయ్యేదన్నమాట. పురుడు అయ్యే వరకు చెయ్యొద్దు కదా, అందుకోసమని పొద్దు పొద్దున్నే చేసేసుకుంటే 8:30 కల్లా అయిపోయింది. ఇంకా 9:30కో 10 గంటలకో ఏమో ఆపరేషన్ చేసిండ్రు, బాబు పుట్టిండు అనమాట. ఇంకా పురుడు వరకు మనం పూజ చేయొద్దు కదా, ఇంకా అదొక టెన్షన్ ఉండే అనమాట. ఇన్ని వారాలు కరెక్ట్గా పడినాయి కదా అని చెప్పేసి అది ఉండే. ఇంకా పూజ అయిపోయింది, కొద్దిసేపు పడుకున్నాను. ఇంకా 11కి అట్లా పడుకొని 12:30కి అట్లా లేచిన. ఇంకా రైస్ పెడదామని చెప్పేసి పెడుతున్నా. ఇంకా వీడియో పెట్టలేదు కదా, ఏం పెట్టాలని చెప్పేసి కొంచెం ఇట్లా పెడదామని చెప్పేసి ఇక పప్పు టమాటా, పెసరపప్పుని టమాటా వండుదామని చెప్పేసి కుక్కర్లో వేస్తున్నాను అనమాట. పచ్చిమిర్చి వేసినాను. ఇంకా రైస్ ఏమో ఇక రైస్ కుక్కర్లో పెట్టలేదు, మామూలుగా గిన్నెలో పెడుతున్నాను. తొందర ఏం లేదు కదా, అందరు ఇంట్లోనే ఉన్నారు కదా అని చెప్పేసి గిన్నెలో పెట్టేసుకున్నా. ఇక పొద్దు పొద్దు తొందరగా కావాలంటేనేమో రైస్ కుక్కర్లో పెట్టేసి కర్రీ అండ్ అవన్నీ చేసేసరికి అదే అయిద్ది అని చెప్పేసి రైస్ కుక్కర్లో పెడతాను. ఇంకా పెట్టట్లేదు, అట్లా పెట్టేసిన. ఇక పప్పుని స్టవ్ ఆన్ మీద పెట్టేసుకున్నా. ఇంకా చారు చేసుకుంటే సరిపోద్ది. ఇక అవన్నీ ప్రసాదాలు చూడండి, 1, 2, 3, 4, 5. ఇంకా పులిహోర తినేసిండు మా బాబు, దద్దోజనం తినేసిండు బాబు, సీతాఫలం తినేసిండు, అదే సగ్గుబియ్యం పాయసం తినేసిండు. ఇంకా అంత తొందర లేసేసరికి మా సోని కూడా పాపం పొద్దున్నే లేచింది, ఆమె కూడా. వాళ్ళు వాకింగ్ చేసుకుంటున్నారు. ఇంకా నిద్ర తీస్తారు చూడండి వాళ్ళు, అది పడుకున్నది. ఇంకా ఎక్కడెక్కడ అట్లా ఓరి అమ్మ కూడా అలసిపోయింది, మాతో పాటు అది కూడా లేచింది, కూర్చున్నది అనమాట. అగో సేమియా పాయసం అటు ఇటు తిన్నాడు కొంచెం. ఇంకా బైనాక్యులర్స్ కొనుక్కున్నాడు, 3000 రూపాయలు ఏమో పెట్టేసి. ఇక ఆట అయిపోయింది, ఇక కూర్చున్నాడు, పులిహోర తిన్నాడు, ఆ గేమ్ ఆడుతున్నాడు. ఎవరిని పట్టించుకోడు ఇంకా వాడు, గేమ్ ఉంటే చాలు ఇక ఆ లోకమే. ఇంకా పులిహోర పెట్టమన్నా తిన్నాడు. ఇంకా బోర్ల బొక్కల పడుకొని చేస్తాడు. ఇదండి ఈ వీడియో, చిన్నది పెడుతున్నాను, ఓకేనా?